Tollywood mega power star Ram Charan తో జాన్వీ కపూర్ జోడీ కన్ఫర్మ్ అయింది. ఆల్రెడీ దేవరాలో ఈ లేడీ దాడి చేసే పనిలో ఉంది. ఇది కాకుండా తమిళ హీరోతో హిందీలో పాన్ ఇండియా మూవీ చేస్తోంది. రెమ్యూనరేషన్తో కూడా తను పరేషాన్ చేస్తోంది. ఇంతగా తనకి డిమాండ్ పెరగడానికి రీజన్ ట్రిపుల్ ఆర్ స్టార్లే. ఏదేమైనా టాలీవుడ్, కోలీవుడ్ పాన్ ఇండియా మూవీస్కి జాన్వీనే బెస్ట్ ఆప్షన్గా మారిందా? Take a look.
Triple R తర్వాత గేమ్ చేంజర్ మూవీ చేస్తున్న చరణ్ ఇప్పుడు బుచ్చిబాబు మేకింగ్ లో జాన్వీ కపూర్ తో జోడీ కడుతున్నాడు. నిజానికి దేవర కంటే ముందే బుచ్చిబాబు టీం జాన్వీని సంప్రదించడం, తను ఓకే చెప్పడం జరిగిందట. కానీ గేమ్ చేంజర్ షూటింగ్ డిలే అవటం, ఈలోపు దేవర పట్టాలెక్కడంతో ఇదే జాన్వీకి తొలి తెలుగు సినిమా అయిపోయింది. జాన్వీ కపూర్ హిందీలో ఎన్ని మూవీస్ చేసినా సోసోగానే ఆడాయి. తను కూడా టాప్ హీరోయిన్ కాలేకపోయింది. కానీ తెలుగులో దేవరా అలానే చరణ్తో సినిమా కమిట్ అయి ఒక్కసారిగా సౌత్ టాప్ హీరోయిన్ గా మారే ప్రయత్నం చేస్తోంది. రూమర్లను నిజం చేస్తోంది. ట్రిపుల్ ఆర్లో చరణ్, ఎన్టీఆర్ ఇద్దరూ కలిసే స్క్రీన్ ని షేర్ చేసుకున్నారు. ఇప్పుడు అతిలోక సుందరి కూతురు కాల్ షీట్లని కూడా ఈ ఇద్దరు స్టార్లు షేర్ చేసుకుంటున్నారు. ట్రిపుల్ ఆర్ తర్వాత ఏంటో ఎన్టీఆర్, రామ్ చరణ్ ఇద్దరి విషయంలో చాలా అంశాలు కామన్ గా మారుతున్నాయి. ట్రిపుల్ ఆర్తో చరణ్ సరసన మెరిసిన ఆలియా వార్ 2 మూవీలో ఎన్టీఆర్తో జోడీ కడుతోంది. ఇక దేవరలో తారక్తో కలిసి చేసిన జాన్వీ బుచ్చిబాబు మూవీలో చెర్రీకి జోడీగా మారుతోంది. ఇలా హీరోయిన్ల ఎక్స్చేంజ్ కూడా జరిగిపోతోంది. జాన్వీ కపూర్ అదృష్టం ఏ రేంజ్ లో ఉందంటే కేవలం అతిలోక సుందరి శ్రీదేవి కూతురన్న ఒకే ఒక్క కారణంతో సౌత్ లో తనకి డిమాండ్ పెరిగిపోయింది. సౌత్ లో సింగిల్ హిట్ రాలేదు. అయినా అటు తారక్ ఇటు చెర్రీతో జోడీ కడుతోంది. ఇక సూర్యతో కూడా జోడీ కన్ఫర్మ్ అయింది. కంగువ మూవీతో పాన్ ఇండియా అటాక్ కి సిద్ధమైన సూర్య ఆ తర్వాత మరో పాన్ ఇండియా మూవీ చేయబోతున్నాడు. అది కూడా హిందీలో ప్లాన్ చేసుకుంటున్నాడు. రంగ్దే బసంతి ఫేమ్ రాకేష్ ఓం ప్రకాష్ మెహ్రా మేకింగ్ లో తెరకెక్కే కర్ణాలో జాన్వీ తళుక్కుమనబోతోంది. జాన్వీకి హిందీలో హిట్లున్నాయి, కానీ బ్లాక్ బస్టర్లు లేవు. టాప్ హీరోయిన్ కాదు. అయినా తెలుగులో 2 పాన్ ఇండియా ఆఫర్లు, తమిళ స్టార్ సూర్యతో హిందీలో పాన్ ఇండియా ఆఫర్ పట్టేసింది. తెలుగులో 5 కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటోంది. ఇలా పారితోషికంతో పరేషాన్ చేస్తోంది.